అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన వెలగపండుతో టేస్టీగా పచ్చడి. మనకు ఈ సీజన్లో మాత్రమే దొరికే వెలగపళ్ళతో పచ్చడి నేను చేసే ఈ ప్రాసెస్లో చేసుకుని తిన్నట్టయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు వెలగపండు పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజులో ఉండే 2 వెలగపళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని హాఫ్గా కట్ చేసుకుని లోపల గుజ్జును తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లోపల గుజ్జు అంతా కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు స్పైసీకి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే స్పూనున్నర పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పూనున్నర దాకా ధనియాలు వేసుకోవాలి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ వెలగపండు పచ్చడిలో పచ్చిశనగపప్పు, పొట్టు మినపప్పు, ధనియాలు వేసుకుని వేగించుకుని చేసుకున్నట్టయితే ఈ వెలగపండు పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న వెలగపండు గుజ్జు కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు వేగించుకుని ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు దాకా వేసుకోవాలి. చిన్న కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ జార్ మూత పెట్టి చూపిస్తున్న విధంగా వెలగపండు పచ్చడిని ఇలా మిక్సీ చేసుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన వెలగపండు పచ్చడి టేస్టీగా రెడీ అవుతుంది. ఈ సీజన్లో దొరికే వెలగపళ్ళతో ఇలా పచ్చడి చేసుకుని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూసారు కదా ఫ్రెండ్స్, వెలగపండు పచ్చడిని టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.